పంపిస్తాను, ఎందుకు పంపించాను?
వేదిక మద్దతు తెలిపినందుకు కూడా మరి కృతజ్ఞత యాత్ర చేపట్టడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు మరి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అయినటువంటి పెద్దలు సోమశెట్టి వెంకటేష్ అన్న గారు, అదేవిధంగా మిత్రులు వెంకటస్వామి గారు, నాగేశ్వర యాదవ్ గారు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ఎస్సీసీఎల్ అధ్యక్షులు.
సభకు వచ్చినటువంటి మాదిగ సోదరులు కృతజ్ఞతా యాత్ర పొలిట్ బ్యూరో సభ్యులు పెద్దలు.
కూర్చోరమ్మా.
ప్రత్యేకంగా చెప్పవలసిన విషయం ఏం లేదు. ఎందుకంటే మాదిగలు మాకు అండగా నిలిచి మొదటి యాత్ర.
వాళ్ళకి వాయిస్ వస్తుంది కదా.
ఓకేనా? ఇటీవలే ఆంధ్రప్రదేశ్లో ముప్పై ఐదు మాదిగ సంఘాలను ఒక తాటి మీదకు తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం ఉమ్మడి పదమూడు జిల్లాలలో కూడా పెద్ద ఎత్తున కష్టపడి పనిచేసి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావటానికి ఈసారి ఈ రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో మాదిగలు అత్యంత కీలక పాత్ర పోషించిన విషయం ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకానికి తెలిసిందే. అయితే ఈ రోజున మేము చంద్రబాబు నాయుడు గారికి ఆగస్టు పదహారవ తేదీన హిందూపురం నుంచి ఇచ్చాపురం వరకు మాదిగల కృతజ్ఞత యాత్రని చేపట్టబోతా ఉన్నాం. ఈ సందర్భంగా రాయలసీమ జిల్లాలకు సంబంధించిన ముఖ్య నాయకుల్ని, ఎంఆర్పిఎస్ నాయకుల్ని, తెలుగుదేశం పార్టీ గౌరవనీయులైన పెద్దలందరి దగ్గర కూడా తీసుకొచ్చి మేమందరం ఏ విధంగా అయితే మీకు కష్టపడి పనిచేస్తామో, బాబు గారు ఏ విధంగా అయితే మాకు అండగా నిలబడ్డారో, భవిష్యత్తులో కూడా మా జాతికి మీరు అండగా నిలబడాలని తెలియజెప్పడం కోసమే వారిని పరామర్శించి కలిసి వారి యొక్క అభినందనలు కూడా తీసుకోవడం అవసరం అని చెప్పి మేము ఇక్కడికి రావడం జరిగింది. ఎందుకు మేము తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇచ్చాం, ఎందుకు కృతజ్ఞత యాత్ర చేపట్టబోతున్నామంటే ఒకటే, పంతొమ్మిది వందల తొంభై ఆరులో చంద్రబాబు నాయుడు గారు మాదిగల ఆత్మగౌరవ సభకు వచ్చి హైదరాబాదు ఆ రోజుల్లో ఇదిగో మీకు నేను ఖచ్చితంగా అండగా నిలబడతాను, వర్గీకరణ చేస్తాను, మీ మీ మాదిగ జాతి ఆ రోజుల్లో ఉమ్మడి రాష్ట్రంలో కోటి మంది ఉంటే మీరు అన్ని రంగాల్లో వెనకబడ్డారు కాబట్టి మీ అభివృద్ధి కోసం తోడ్పడతానని మాట ఇచ్చింది ఆనాడు చంద్రబాబు నాయుడు గారు. తొంభై ఆరులో మాట ఇచ్చిన తర్వాత రెండు వేల సంవత్సరంలో ఆ రోజుల్లో బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో అధికారంలో ఉండగా రాష్ట్రపతి ఆర్డినెన్స్ ద్వారా ఎస్సీలను ఏబిసిడి గ్రూపులుగా వర్గీకరించడం వల్ల మాకు ఉద్యోగాలు వచ్చాయి, ఉపాధి వచ్చింది, సంక్షేమ రంగాల్లో అభివృద్ధి జరిగింది. ఇవాళ డాక్టర్లు, ఇంజనీర్లు కూడా మాదిగలు కాగలిగారు, మాదిగలతో పాటు మాదిగ ఉపకులాలు కాగలిగారంటే కేవలం చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చిన ఆర్డినెన్స్ ద్వారా ఎస్సీ వర్గీకరణ ఏదైతే మాకు ఆ రోజు సాధించి పెట్టాడో ఈ రోజున మేమందరం కూడా అభివృద్ధి చెందామంటే కేవలం తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారి పుణ్యమేనని ఈ సందర్భంగా నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. అంతేకాదు, చంద్రబాబు నాయుడు గారు గతంలో మాకు మాదిగలకి వర్గీకరణ విషయంలో అండగా నిలబడతానని చెప్పిన మాట నిజమే. అనేక అడ్డంకులు సృష్టించబడ్డాయి. వాటన్నిటిని కూడా అధిగమించి అధికారంలోకి రావటానికి ముందు ఎస్సీ వర్గీకరణ ఖచ్చితంగా నేను వస్తే అధికారంలో చేస్తానని ఆయన మాట ఇచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత కుప్పం మీటింగులో ఎస్సీ వర్గీకరణ రాష్ట్ర జిల్లాలను యూనిట్గా తీసుకుని చేయబోతున్నానని ఆయన స్పష్టమైన ప్రకటన ఇచ్చారు. కాబట్టి ఆయనకి మేము కృతజ్ఞత తెలియజేయబోతా ఉన్నాం. అంతేకాదు, నిన్నటి సార్వత్రిక ఎన్నికల్లో ఎన్నడూ లేని విధంగా రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో కానీ విడిపోయిన ఆంధ్రప్రదేశ్లో కానీ మాదిగలకు ఇరవై తొమ్మిది ఎస్సీ రిజర్వ్డ్ సీట్లు ఉంటే పదిహేను సీట్లు మాదిగలకు ఇచ్చిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిదే. కాబట్టి రాజకీయంగా మాదిగలకు అవకాశం ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు, వర్గీకరణ చేయబోతుంది చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి అంతేకాదు, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఐదేళ్ల పాలనలో ఎస్సీలకు చెందినటువంటి, దళితులకు చెందినటువంటి ఇరవై ఏడు సంక్షేమ పథకాలను రద్దు చేస్తే చంద్రబాబు నాయుడు గారు సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ గారు ఇటీవల ఒక ప్రకటన చేశారు, ఇరవై ఏడు పథకాలను మళ్ళీ తిరిగి మేము పునరుద్ధరించబోతున్నామని. కాబట్టి ఇరవై సంవత్సరాల పాటు జగన్ పాలనలో మేము వెనక్కిపోయాం. కాబట్టి ఈ రోజున చంద్రబాబు నాయుడు గారితోనే మాదిగల సమగ్ర అభివృద్ధి ఉంది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారిని కాపాడుకోవాల్సిన బాధ్యత ఆంధ్ర రాష్ట్ర ప్రజానికానికి కూడా ఉన్నది. ఏ ఐదేళ్ల పాలనలో దళితుల మీద దాడులు జరిగినా ఏనాడు జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు కూడా పట్టించుకోలేదు. డాక్టర్ సుధాకర్, నర్సీపట్నం డాక్టర్ సుధాకరు హత్య కేవలం ప్రభుత్వ హత్యే. డోరు డెలివరీ చేసిన అనంతబాబు సుబ్రహ్మణ్యాన్ని కేవలం ప్రభుత్వం చేసినటువంటి కుట్ర హత్యే. అటువంటి చంపిన దుర్మార్గుడిని పక్కన పెట్టుకున్న వైఎస్ జగన్ని దళితులు ఈ ఎన్నికల్లో క్షమించకుండానే తగిన గుణపాఠం చెప్పారు. పదకొండు సీట్లు రావటం కూడా ఇంకా ఎక్కువే జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా.
ఉన్నారు పెద్దలు, మరి అందరూ కూడాను, ఒక్కరనే కాదు అందరూ కూడా కె కృష్ణమూర్తి గారు కానీ వారి నుంచి మరి ఉన్నటువంటి పెద్దలందరూ కూడాను మాకు సహాయ సహకారాలు అందించాలని, పెద్దలుగా మీ అందరికీ కలిసి మీ ఆశీర్వాదం తీసుకోవాలని సందర్భంగా మేము ఇక్కడికి వచ్చాం. ఖచ్చితంగా జగన్ పాలనలో నష్టపోయాం, చంద్రబాబు నాయుడు గారి పాలనలో విజయం సాధిస్తామని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ కృతజ్ఞ.
కృతజ్ఞత యాత్రకి పెద్దలు అండగా ఉండాలని మరొకసారి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ జై భీమ్, జై జగజ్జీవన్.
మాదిగలంటే మాకు గౌరవాలు.